స్రవంతి క్లాస్లో కూర్చుని ఏడుస్తూ ఉంది. తన బెస్ట్ ఫ్రెండ్ అయిన నేహాకి ఏం అర్థం కాలేదు. ఏమైంది స్రవంతి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. స్రవంతి చాలా కోపంగా, ఏంటోలే నేహా నా లైఫ్, ఇంట్లో పేరెంట్స్ అర్థం చేసుకోరు, ఇక్కడ ఫ్రెండ్స్ అలాగే ఉన్నారు అని చెప్పింది. నీ ఫ్రెండ్ నేనే కదా, ఇంకెవరున్నారు, అయినా నాతో ఏం ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు నీకు అని అడిగింది నేహ. అసలు ఎవ్వరికీ నేనేం ఫీల్ అవుతున్నానో తెలీదు, ఎప్పుడూ నాతోనే ఉంటారు కదా, ఇంట్లో అమ్మా నాన్న ఏమో నేను ఎలా ఉన్నాను, నా మూడేంటి ఏం పట్టించుకోరు. అమ్మ అయితే సంబంధం లేని క్వశ్చన్స్ అన్నీ అడుగుతుంది, నాన్న ఏమైనా అన్నారా, ఆకలేస్తుందా, ఫ్రెండ్స్తో గొడవ పడ్డావా అని. నీకైతే కనీసం నేను బాధగా ఉన్నానని కూడా తెలీదు, నీ పాటికి నువ్వు వస్తావు, ఏదో ఒకటి చెప్తావు, క్లాస్ అయిపోతుంది, వెళ్ళిపోతావు అని కోపంగా చెప్పింది. నేహ సైలెంట్గా స్రవంతి వైపు చూస్తూ, ఓ అదా నీ ప్రాబ్లం, సరే దీనికి రేపు నేను నీకు ఆన్సర్ చెప్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత రోజు నేహ ఒక చిన్న బాక్స్ తీసుకుని క్లాస్కి వచ్చింది. ఆ బాక్స్ శ్రవంతికి చూపిస్తూ, ఇదిగో ఇదే స్రవంతి, నేను నీకు చెప్తా అన్న ఆన్సర్ అని చెప్పింది. వెంటనే స్రవంతి ఆ బాక్స్ తీసుకోబోయింది. ఆహా, ఈ బాక్స్ నేను నీకు ఇవ్వడానికి తీసుకురాలేదు, ఈ బాక్స్లో ఏముందో నువ్వు గెస్ చేస్తావని తెచ్చాను అని చెప్పింది. వెంటనే స్రవంతి, కాయిన్ అయి ఉంటుందా, or earrings, or maybe a stone అయి ఉంటుందా అని చెప్పింది. కానీ నేహ అన్నిటికీ నో అనే చెప్పింది. అప్పుడు స్రవంతి చిరాగ్గా, ఏంటి నీ గోల, అదేంటో చెప్పొచ్చు కదా అని అడిగింది. నేను అదే చెప్తున్నా, నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో చెప్తేనేగా తెలిసేది. నీకు ఈ బాక్స్ కనపడుతుంది అండ్ ఖచ్చితంగా దీంట్లో చిన్న ఐటమే ఉంటుందని కూడా నీకు తెలుసు, అయినా నువ్వు గెస్ చేయలేకపోయావు. మరి నేనైనా మీ అమ్మ వాళ్ళైనా ఎలా గెస్ చేస్తాం, ఎలా తెలుసుకుంటాం? ఏదైనా మహా అయితే గెస్ చేయగలమేమో, కానీ ఎగ్జాక్ట్గా తెలుసుకోలేం కదా అని ఎక్స్ప్లెయిన్ చేసింది. అప్పటి నుండి స్రవంతి తనకేమనిపించినా వాళ్ళ ఇంట్లో వాళ్ళతోనూ అండ్ క్లోజ్ పీపుల్తోనూ షేర్ చేసుకోవడం స్టార్ట్ చేసింది. మీకు కూడా చెప్తున్నా, ఎవ్వరూ మన మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఎగ్జాక్ట్గా రీడ్ చేయలేరు, మహా అయితే గెస్ చేస్తారు అంతే. సో పక్కన వాళ్ళు తెలుసుకోవాలి అనుకోవడం మానేసి మీకు నమ్మకం ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి.